హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ స్లో వి పర్ అప్రక్షణలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఇంటర్వ్యూ సో ఎలా ఫీల్ అవుతున్నారు అంటే చాలా హ్యాపీగా ఉంది మెయిన్ థింగ్ ఏంటంటే చాలా నర్వస్ గా కూడా ఉంది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత మంది ఫాలో అవుతున్నారు ఇన్స్టాగ్రామ్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నైన్ థౌసండ్ ఓకే సో సూర్యప్రభ గారు అంటేనే జనరల్ గా కంటెంట్ క్రియేటింగ్స్ బాగా చేస్తారు అంటే లవ్ స్టోరీస్ మీద సో ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ మీద ఎక్కువగా కంటెంట్స్ ఉన్నాయి మీ దాంట్లో చూసాను సో ఏంటి ట్రయాంగిల్ లవ్ స్టోరీ మీద గా వెళ్ళడానికి కారణం ఏంటి అంటే ఈ జనరేషన్ అందరూ కూడా ఒకరితో ఉంటారు ఇంకొకరితో మాట్లాడుతున్నారు అంటే మేబీ టైం పాస్ అవ్వచ్చు కమిట్మెంట్ ఇవ్వకపోవచ్చు కానీ ఈ మధ్య నేను ఎక్కువ అది చూడడం వల్ల సరే యూత్ కి ఒక మంచి మెసేజ్ ఇద్దాం కదా అనేసి స్టార్ట్ చేసాము బట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నెక్స్ట్ ఎపిసోడ్స్ అందుకున్నారు కానీ ఇంకా స్టాప్ చేసాం మేబీ రిలీజ్ చేస్తే సీజన్ టూ రిలీజ్ చేస్తాం ఓకే సో సీజన్ టూ కూడా రిలీజ్ చేస్తారంట బట్ సూర్యప్రభు గారు నాకు డౌట్ అంటే ఈ జనరేషన్ లో పేర్లని కూడా కొంచెం పాష్ గా ఉంటున్నాయి మంచి మంచిగా పెట్టుకుంటారు లైక్ నిక్ నేమ్స్ అయినా కావచ్చు ఎందుకంటే మనకు పుట్టిన పేరు మనం పెట్టుకోలేము కాబట్టి నిక్ నేమ్స్ మనకు నచ్చినట్టు పెట్టుకుంటాం డాలీ కావచ్చు పింకీ స్వీటీ అలాంటివి చాలా పెట్టుకుంటాం సో మీకేముంది సూర్యప్రభ అంటే అది ఓల్డెస్ట్ నేమ్ లా ఉంది సో మీకు నచ్చిన ఆ నా నేమ్ నాకు చాలా ఇష్టం ఎందుకంటే దాంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి మీనింగ్ ఉంటుంది చాలా ఇష్టం బట్ నిక్ నేమ్స్ ఏం లేవు అందరూ కూడా ప్రభా ప్రభా అనే పిలుస్తారు ప్రభా ప్రభా అంటే నాకు ప్రభాస్ గారు మూవీ గుర్త మీరు మీరు ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి సో ప్రభా ప్రభా పిలిపించుకుంటారా అందరూ పిలుస్తారా అందరూ ప్రభా అనే పిలుస్తారు నేను ఫ్యాన్ కాబట్టి నన్ను సమ్ టైమ్స్ ప్రభాస్ అని కూడా అంటూ ఉంటారు లేడీ ప్రభాస్ అనాల మళ్ళీ లేదా ఓన్లీ ప్రభా అనే సరే అయితే ఇంటర్వ్యూ అయిన తరలి మిమ్మల్ని కూడా ప్రభా అనే తెలుస్తాను సూర్య అని పిల్ల అది మీ ఇష్టం ఓన్లీ వన్ టూ మెంబర్స్ అలా పిలుస్తారు నాకు ప్రభాకర్ సూర్య అందనే చాలా ఇష్టం అయితే సూర్య అనే పిలుతాం ప్రభా క్యాన్సిల్ చేసేస్తాను సరే అయితే ఓకే సో మీరు మంచి ప్రభాస్ స్థానం విన్నాము సో మొన్న కల్కి మూవీ కూడా రిలీజ్ చేశారు వీడియో చూసాను అది కూడా సో టికెట్స్ దొరికే ఇప్పటికే సో వీడియో అంటే మీరు చూసేది లేదు నాకు టికెట్స్ దొరకలేదు మీరు అసలు కోరుకొని నాకు టికెట్స్ దొరకాలి అని చెప్పేసి అంటున్నారు అసలు అసలు ఎంత క్యూట్ గా నాకు నాకు టికెట్స్ దొరికే కోరుకోండి అని యాక్చువల్లీ నేను అయితే బెన్ఫిట్ షోకి వెళ్తాను లేకపోతే సెకండ్ షో ప్రిఫర్ చేస్తాను ఆ రోజు బెనిఫిట్ షో అనేది ఫోర్ థర్టీ షోస్ ఉన్నాయి మరి ఎర్లీ మార్నింగ్ లైట్స్ నేను వెళ్ళి మళ్ళీ బ్యాలెన్స్ చేయాలి కదా హౌస్ వర్క్ ఆఫీస్ వర్క్ సో దూరంగా దొరికే అనమాట నేను ఆఫ్టర్ మూవీ మళ్ళీ ఆఫీస్ కి వెళ్ళాలి సో అందుకే దగ్గరగా దొరికే బాగుంది అనుకున్నాను దొరకలే అందుకే మా ఎంత అదే మా ఇన్స్టాగ్రామ్ లో అలాగే వీడియో చేసి పెట్టాను మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది టికెట్స్ కూడా వచ్చాయి కూడా వచ్చాయి మూవీ కూడా చూసాను చూసేసారి ఎలా అనిపించింది నాకు ఎందుకు మూవీ అంత లైక్ అవ్వలేదు అంటే ప్రభాస్ అంటే నాకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ మూవీలో అంత రీచ్ అవ్వలేదు నాకు అంటే ఇప్పుడు జనరల్ గా ప్రతి ఒక్క మనిషికి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి అంటే మీకు ఎక్స్పెక్టేషన్ ఉండొచ్చు నాకు పర్సనల్ ఎక్స్పెక్టేషన్స్ ఉండొచ్చు అవి ప్రతి ఒక్కరు రీచ్ అవ్వడం లేదు కదా ఎందుకంటే మీరు రీచ్ అవ్వాలి అనుకుంటున్నారు ప్రభాస్ గారిని రీచ్ అవ్వాలి అంటే మినిమం అంటే ఫ్యాన్స్ కి కొన్ని థింగ్స్ ఉంటాయి అనమాట హీరోలో డాన్స్ అని ఈ మూవీలో ఫైటింగ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి అండ్ కామెడీ కూడా ఉంది బట్ లవ్ ట్రాక్ అని అంటే ప్రభాస్ అంటే ట్రాక్ మిస్ అవుతున్నారు అది చెప్పండి ఇప్పుడు మీరు కలికిలోని డార్లింగ్ మూవీ తీసుకోవడం ఎలా కుదురుతుంది అంటే డార్లింగ్ ఫ్యాన్స్ అందరికి కూడా ఒక హీరోయిన్ అంటూ ఉండాలి అబ్బాయి మిమ్మల్ని హీరోయిన్ ఏమంటారా ప్రభాస్ పర్లేదు అండి హిల్స్ అయిందాంటారా ఫైన్ సో ప్రభాగర్ ఫస్ట్ నుంచి అంటే మీరు ఇన్స్టా ఫాలో చేయక ముందు కూడా మీ స్టడీస్ ఎక్కడ సాగాయి మీరేం చేస్తున్నారు యాక్చువల్లీ నేను బీటెక్ కంప్లీట్ చేశాను బీటెక్ అవ్వగానే ఒక ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేసేదాన్ని తర్వాత జాబ్ చేస్తూ ఎంటెక్ టెక్ కంప్లీట్ చేశాను ఆ తర్వాత మళ్ళీ మీకు తెలిసిందే నేను జ్యుడిషియల్ జ్యుడిషియరీ చేస్తున్నాను యాక్చువల్లీ రీల్స్ అనేవి మా డిపార్ట్మెంట్ లో నేను ఓన్లీ సండేస్ ప్లాన్ చేసుకుంటాను మండే టు సాటర్డే నో రీల్స్ అనమాట ఓకే సండే రీల్స్ అన్ని చేసుకొని అవి డే బై డే బిఫోర్ ఆఫీస్ అవర్స్ అండ్ ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ లో పోస్ట్ చేసుకుంటాం ఓకే సో రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నారు సో ఒకవేళ అంటే బ్యాలన్సింగ్ ఈజ్ నాట్ అన్ ఈజీ జాబ్ ఎందుకంటే అటు కెరియర్ ని మనం బిల్డ్ చేసుకోవాలి ఇటు మన పర్సనల్ వర్క్స్ ని కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి బ్యాలెన్సింగ్ చాలా కష్టం సో మీరు అన్నట్టుగా సాటర్డే సండే ప్లాన్ చేసుకుంటారు ఎప్పుడైనా ట్రబుల్ అనిపించిందాబా ఇన్స్టాగ్రామ్ వదిలేద్దాము ఎందుకులే లైట్ లేట్ గవర్నమెంట్ జాబ్ ఉంది సో ఉంది కదా ఎందుకు అనిపించిందా లేదు అలా ఎప్పుడు అనిపించలే ఎందుకంటే చాలా మందికి ఒక ప్రొఫెషనల్ లైఫ్ ఉంటుంది బట్ నాకు రెండు ప్రొఫెషనల్ లైఫ్ ఉంటే బాగుంది అనిపించింది ఇన్స్టాగ్రామ్ అనేది నా పర్సనల్ నేను నేనేం చేస్తాను నేను ఎలా ఉంటాను అది డిపార్ట్మెంట్ అనేది అది ఎడ్యుకేషన్ బేస్ నాలెడ్జ్ బేస్ అనమాట అక్కడ నేను కొంచెం డిగ్నిఫైడ్ గా నా నా జాబ్ లో నేను మేనేజ్ చేసుకుంటాను బట్ అయితే ఎండ్ ఆఫ్ ది డే మనం ఇంటికే కదా వస్తాం ఫ్రెండ్స్ తోనే చిల్ అవుతాం ఇవన్నీ కూడా నా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేస్తాయి చాలా యంగ్ జుడిషియల్ అసిస్టెంట్ లా ఉన్నారు ఏం లేదు అంటే ఇంట్రెస్ట్ జుడిషియరీ అనేది ఇంట్రెస్ట్ సో వెంటనే టూ థౌసండ్ ట్వంటీ వన్ లో ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ సర్వీస్ చేస్తూనే కంగ్రాచులేషన్ ఇప్పుడు నాకు ఒక డౌట్ నాకు ఎవరి మీద దిపొచ్చని కోపం అనుకోండి పొడిచేసాను అనుకోండి కేసు లేకుండా బయటకు రావడం ఎలాగా కేసు లేకుండా అవదు కానీ కేసు పెడతారు త్రీ మంత్స్ నాన్ అవైలబుల్ అఫెన్స్ కాబట్టి మంత్స్ వద్దు ఈ గల్ వద్దు ఈ జైల్ వద్దు నాకు ఏమి వద్దు కోపాన్ని అలాగ ఉంచుకుందాం సో మళ్ళీ అందరితో ఫ్రెండ్లీ కలుసుకుందాం కదా జైలు కోర్టు అందరూ ఆలోచించకుండా చేస్తారు కానీ ఆ నిమిషం ఆలోచిస్తే ఏం ఎప్పుడు ఒక్కటి మాత్రం చెప్తాను ఒక సాడ్ మూమెంట్ తర్వాత డబుల్ హ్యాపీనెస్ మూమెంట్ కన్ఫర్మ్ గా ఉంటది సో ఆ సాడ్ మూమెంట్ అనేది మనం ఫేస్ చేస్తే డబుల్ హ్యాపీనెస్ అనేది మన లైఫ్ లో వస్తుంది ఇప్పుడు మోటివేషన్ అనమాట హి టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి